ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. దేవుని మహాకృప. మరి ఇది నా నేను ఉద్యోగం చేసే ప్లేస్ ఇది. ఓ పక్క జాబ్ చేసుకుంటూ, మరి ఒక పక్క దేవుని పరిచర్య నిమిత్తం మరి నేను సాగుతున్నాను. ఆ పరిచర్య నిమిత్తం నా కొరకు మీ అందరూ కూడా మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యము, ఆలోచన మరి దేవుడిచ్చులాగున మీరు అందరూ కూడా నా కోసం జ్ఞాపకం చేసుకోండి. ఆ ఓ పక్క ఉద్యోగం చేస్తూనే, అంటే మరి ఇతర దేశంలో ఉన్నప్పుడు మనకి ఆ రూమ్ అవసరం, మరి అన్నీ అవసరం కదండి మనకి. ఏది కూడా ఇక్కడ ఆహ్, ఊరికనే రావు కదండి. మనము పని చేసుకుంటూ ఆ డబ్బులతోటి మనం జీవనం సాగాలి. తర్వాత మనం బ్రతుకు తెరువు కావాలి. అలాగే దేవుని పరిచర్యలు కూడా మరి నేను నడుస్తున్నాను. దేవుడు దేవుడిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను మొదటగా. ఎందుకంటే మన జీవితంలో మనకి ఏది ఇచ్చినా అది దేవుని కృప మాత్రమే. దేవుని కృప ద్వారా మనకన్నీ జరుగుతాయి. మనకు మనగా ఏది చేయలేం కదండి. మన జీవితాన్ని దేవుని చిత్తానికి అప్పగించుకొని ప్రభు చేతికి అప్పగించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితానికి రాబోయే దినాల్లో మనకి ఏది కావాలో అది దేవుడు దయచేస్తాడు కదండి. మనము ఊరకనే నిలిచి ఉండండి, మీ కొరకు నేను సమస్తాన్ని చేస్తాను అని మాటిచ్చింది, వాగ్దానం ఇచ్చింది ఎవరంటే కేవలం యేసయ్య మాత్రమే. ఆయన మాత్రమే మనల్ని ఆదుకోగలడు. ఆయన మాత్రమే మనల్ని నడిపించగలడు, తప్పించగలడు, సమస్తాన్ని కూడా జరిగించగలడు. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు ఆయన కదండి. మనం విశ్వాసం కలిగి జీవించాలి. మనం ఎంత విశ్వాసంతో జీవిస్తూ ఉంటామో, ఎంత విశ్వాసంగా నమ్మి ఆయన పట్ల మనము నమ్మకంతో ఉంటామో, ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా దేవుడు మనల్ని తీసిపడేయడు కదండి. కాబట్టి మరి ఎవరైతే ప్రార్థనాపూర్వకంగా ఉంటున్నారో ఇంకా కూడా బలపడండి. మనందరం చేయవలసింది ఏంటంటే ఇంకా కొన్ని ఆత్మలు రక్షింపబడాలా, ఆ ఆత్మల కోసం మనం ప్రార్థించాలా. అదే రీతిగా మనము ప్రభు కొరకు ప్రయాసపడాలి. ప్రభు కొరకు మనం ఎంతగా ప్రయాసపడాలంటే మనకి కొంచెంలో కొంచెం మనం ఎంత చేయగలమో అంత మనము ప్రభు కోసం ప్రయాసపడాలి. మనం పాటల నిమిత్తం కావచ్చు, ఆ మనం మందిరానికి వెళ్ళే నిమిత్తం కావచ్చు, ఆత్మల రక్షణ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా దేవుని కొరకు మనము ప్రయాసపడాలి. మనం దేవుని నిమిత్తం ప్రయాసపడితే ఆ శ్రమ ఏమీ వృధా కాదు. ఆ ప్రయాసాన్ని బట్టి దేవుడు మనకు ఖచ్చితంగా మేలైనదే ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు. అంతకు పది రెట్లు కూడా మనకు దయచేస్తాడు. ఈ మాట జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకంటే ఆయన కోసం మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని మించి రెండింతల ఆశీర్వాదాన్ని మనకి ఎప్పుడు కూడా ఇస్తాడు ఆయన.
ఆహ్, ఏది కూడా ఆయన కోసం నువ్వు చిన్న పని చేసినప్పటికీ కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. గనుక ఇది జ్ఞాపకం పెట్టుకొని దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించటానికి మనం ప్రయత్నించాలి. మనతో పాటు అనేక మందిని కూడా ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి మనల్ని సిద్ధపాటు పరచాలి. ఎందుకంటే మనం సిద్ధపడింది మనం కూడా ఈ లోకంలో నుంచి వచ్చాం కదండి. అలాగే ఇతరులను కూడా మనం ఏం చేయాలంటే మనం నడిపించాలి. అందుని బట్టి మనం దేవుని పని కోసం మనం ప్రయాసపడదాం. ప్రయాసపడటానికి మరి మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధపాటు కలిగిన జీవితాన్ని మనం సిద్ధపడి ఉండాలి. అంతే కదా. ఐదుగురు కన్యకలు ఏం చేశారండి? కొంతమంది ఐదుగురు సిద్ధపడి కలిగి ఉన్నారు. ఐదుగురు ఎలా ఉన్నారు? నామకార్థ స్థితిలో ఉన్నారు. నామకార్థ స్థితి మనం దేవుడి దగ్గర పని చేయదు. ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఆ నామకార్థ స్థితిని విడిచిపెట్టేయాలి. నామకార్థ స్థితి లేకుండా మనఃపూర్వకంగా దేవుడిని మనం ఎప్పుడు కూడా పూజించాలి, గణపరచాలి, ఆయన్ని ఎప్పుడు కీర్తించాలి కదండి. కనుక నామకార్థ స్థితి లేకుండా ఆత్మతో సత్యముతో ఆయన్ని ఆరాధించండి. అలాగే అనేక మంది కొరకు ప్రయ ప్రయాసపడండి, పని చేయండి. మీకు తెలిసినంతగానే కొంచెంలో కొంచెం మనం ఎలా మార్పు చెందామో వారు కూడా అలాగే మార్పు చెందాలి. అటు రీతిగా మనందరం కూడా దేవుని పని చేయాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు మీ పట్ల అనేక కార్యాలు, అద్భుత కార్యాలు చేయునుగాక. ఈ సంవత్సరంలో నూతన కార్యాలు మీ పట్ల, మీ కుటుంబాల పట్ల జరుగునుగాక. అటు రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా కొరకు ప్రార్థించండి. మీ అందరిలో మీ అందరి ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకోండి. అందరిని బట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord.